హాయ్ అండి, welcome to my channel. Me vintha devi aunty. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ఈరోజు దేవి ఆంటీ చింత చిగురుతోటి పచ్చడి చేశానండి. చాలా బాగుంది అసలు వేడి వేడి అన్నంలోకి. మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. తినేటప్పుడు గుర్తొచ్చింది, ఇంకా సరేలే మీకు కూడా చెప్దామని చెప్పి వీడియో తీసాను. అది మీకు చూపిస్తాను ఎలా చేసిందో చూడండి. ఇలాగ వర్షం పడేటప్పుడు ఇలాగ వేడివేడి అన్నంలోకి నెయ్యి పచ్చడి రైసు అయితే చాలా బాగుంటుంది కదా. కొంచెం నెయ్యి వేసుకున్నాను, ఎండుమిర్చి పచ్చడి చింత చిగురుతోటి చాలా బాగుందండి. నా వీడియో చూడండి ఒకసారి, ఎలా చేశానో ప్రాసెస్ చెప్తాను. రెండు వీడియోలోకి పోదాం. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూసి చేసుకొని తిని చూడండి, టేస్ట్ చేయండి, చాలా బాగుంది. Thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని. కొత్తగా చూసేవాళ్ళు, వీడియో చూసేవాళ్ళందరూ లైక్ చేసి వీడియో చూడండి please. Thank you so much అండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. రండి వీడియోలోకి వెళ్దాం, నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఈరోజు నేను చింత చిగురు, ఎండుమిర్చి, వేరుశనగపప్పుతో కలిపి పచ్చడి చేస్తున్నాను. దానికి ఏమేం కావాలో చెప్తాను చూడండి. చింత చిగురు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. మార్కెట్లో కొనుక్కొచ్చాంలే, మనకి ఎక్కడ ఇక్కడ చెట్లు లేవు. కొనుక్కొచ్చేసి శుభ్రంగా ఒలిసి కడిగి పెట్టుకున్నాను నీట్గా. ఇంకా 2 టమోటాలు, చింతపండు, నెక్స్ట్ ఎండుమిర్చి, వేరుశనగపప్పు, ధనియాలు తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను రండి, ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీ దేవి ఆంటీ చేసే స్టైల్లో కనుక చేసుకున్నారంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ అండి ఈ చింత చిగురు పచ్చడి. ఈ విధంగా ఒకసారి మీరు చేసుకొని తిని చూడండి. చూద్దాం రండి నేను ఇప్పుడు ఎలా చేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ ఎండుమిర్చి వేయించే దగ్గర నుంచి ప్రాసెస్ అండి, చాలా నీట్గా చెప్తాను. మీరు కూడా నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాండలు పెట్టి గ్యాస్ వెలిగించి బాండలు వేడైనాక ఏమీ ఆయిల్ వేయకుండానే ఈ వేరుశనగ పప్పు వేయించుకున్నామండి. వేరుశనగ పప్పు సిమ్లో పెట్టి బాగా లోపల వరకు వేగేటట్టు వేయించుకున్నాము. నీట్గా ఇలా కలుపుతూ డ్రై రోస్ట్ చేయండి.
ఇవి వేగినాయండి వేరుశనగపప్పు. చూడండి ఇలా వేగాలి. ఇట్లాగా మొత్తం తీసి పెట్టేసుకున్నాము. వేరుశనగపప్పు తీసేసి కొంచెం బాండట్లో ఆయిల్ వేసుకున్నాము. లైట్గా వేసుకోండి చాలు. నెక్స్ట్ ఎండుమిర్చి వేసి సిమ్లో పెట్టి లోపల వరకు వేగేటట్టు బాగా వేయించాలండి ఇవి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఇదిగో ఇత్తనాలు ఏమన్నా కూడా వేసేయండి. వీటిని బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఒక పక్క మాడిపోతాయి, ఒక పక్క ఎగుతాయి. అందుకని ఇలా కలుపుతూ ఉంటేనే లోపల వరకు ఏగి మాడకుండా బాగా వస్తాయి. ఇదిగోండి ఇలా కొంచెం వేగినాక కొంచెం కరివేపాకు కూడా ఆ వేడి మీద బాగా వేగనిద్దాము. కరివేపాకు వేగిన తర్వాత ధనియాలు కొంచెం వేస్తున్నాను. నెక్స్ట్ జీలకర్ర, అవి కూడా బాగా వేగనిద్దాము. మంచి బాగా స్మెల్ వచ్చేటట్టు వేపాలండి, కదిలిస్తూ ఉండాలి, ఊరక వేసి వదిలేయకూడదు. అప్పుడే మంచిగా వేగుతాయి. ఇలా వేగినాక ఇవి కూడా తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాము. అదే బాణంలో కొంచెం నూనె వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, సిమ్లో పెట్టి బాగా మగ్గనిద్దాము. చింతపండు కూడా ఉంది కదా. ఇదిగో టమోటాలు ఇలా వేగినాక మనం కడిగి పెట్టుకున్న చింతగిరి వేస్తున్నాను. ఈ చింతగిరి కూడా కొద్దిసేపు మగ్గనిద్దాము. లాస్ట్ కొంచెం కొత్తిమీర కూడా, ఇంకా అయిపోయేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని అలా మగ్గనిద్దాము. ఇట్లా దగ్గరికి అయ్యే వరకు అండి నీళ్ళన్నీ పోవాలి, పోయిందాక అటు మగ్గనిస్తే చాలు, నెమ్ము లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయినాయండి. చల్లారిన తర్వాత ఫస్ట్ మిక్సీ గిన్నెలో వేరుశనగ పప్పు వేసాను. నెక్స్ట్ ఈ ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవి కొంచెం అలా మెదిగినాక తర్వాత అది వేసుకున్నాము. ఎండుమిర్చి వేసి ఉప్పు వేసేసి ఇప్పుడు మిక్సీ పెడదాము.
కారం ఇలాగ మెదగాలండి కచ్చా పచ్చాగానే మిక్సీలో. ఎక్కువసేపు తిప్పి అలాగే ఉంచకుండా ఆపుతూ ఆన్ చేసుకుంటూ అలాగ ఉండండి. ఇలా వస్తుంది కచ్చా పచ్చాగా. ఇప్పుడు ఈ మనం వేయించి పెట్టుకున్న చింతగిరు, టమోటా, చింతపండు వేస్తున్నాను. ఇది వేసినాక మళ్ళీ ఒకసారి ఆను ఆపు అలాగా తిప్పుతూ ఉందాము. ఇదిగోండి, ఇలా మెదిగినాక 4 తెల్లబాయలు వేసుకుందాము. తెల్లబాయలు వేసి ఒకసారి మళ్ళీ తిప్పుదాము. తిప్పేసి గ్యాస్ మీద తాలింపుకి నూనె రెడీగా పెట్టుకున్నాను. గ్యాస్ వెలిగించి బాండలు పెట్టేశాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఒక ఎండుమిర్చి తుంచేసుకుంటున్నాను. నెక్స్ట్ కచ్చాపచ్చాగా దంచుకున్న తెల్లుల్లిపాయి, అవి కొంచెం అటు ఇటు కాలినాక మినప్పప్పు మాత్రం బాగా వేగాలి. ఇదిగోండి, మినపప్పు కూడా అలాగా బ్రౌన్ కలర్ వరకు వేగిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేస్తే తాలింపులో మంచి స్మెల్ అండి, బాగుంటుంది పచ్చడి. కరివేపాకు చిటపటలాడినాక ఆవాలు, జీలకర్ర కొంచెం. నెక్స్ట్ ఆవాలు చిటపట అన్న తర్వాత మనం తీసి పెట్టుకున్న పచ్చడి మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదండి. ఇలాగ వేసుకొని బాగా ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వాలి. తాలింపులో ఇలా మగ్గితే వారం ఉన్నా కూడా పచ్చడి బాగుంటుందండి టేస్ట్. ఉల్లిపాయ వేయకూడదు, నేను వెల్లుల్లి ఒక్కటే వేసాను, గమనించారు కదా. ఉల్లిపాయ వేస్తే వాసన వస్తుంది తొందరగా, అందుకని నేను వెల్లుల్లి వేసి. ఇక్కడ మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో అండి, అన్నీ కిచెన్ సెటప్ అంతా మారింది అనుకుంటున్నారా? మా పాప వాళ్ళ ఇంట్లో ఉన్నాను. వాళ్ళకి ఇంకా చేసి పెట్టేస్తే వారమైనా వాళ్ళు వేసుకుంటుంటారు అప్పుడప్పుడు వేడి వేడి అన్నంలని వాళ్ళకి చేసి పెడుతున్నాను. ఇలాగా ఆయిల్లో మగ్గనిద్దాము. ఇలాగా కొంచెం సేపు మగ్గినాక ఆయిల్ తేలుతుంది చూడండి. కొంచెం కొత్తిమీర చల్లుకున్నాము. ఆ కొత్తిమీర కూడా ఒక 2 సెకండ్స్ అలాగా మగ్గనిద్దాము. చాలా బాగుంటుందండి టేస్ట్. దీన్ని చల్లారినాక బాగా గాసు సీసాలో కనుక తీసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం 10 రోజులైనా కూడా అప్పుడప్పుడు కొంచెం వేడివేడి అన్నంలో ఈ వర్షాకాలంలో తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి దేవి ఆంటీకి. చూడండి ఎంత బాగుందో. అన్నీ వేయించినవి అయినా కూడా కొంచెం ఒక 5 నిమిషాలు తాలింపులో ఇలాగ మగ్గనివ్వండి. చాలా బాగుంది కదా.
చూడండి, ఇంకా గ్యాస్ ఆపేద్దామండి. ఆయిల్ పైకి తేలుతున్నట్టు ఇలా వచ్చేసింది కదా. ఇంకా గ్యాస్ ఆపేసి ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకొని తిని చూద్దాము, టేస్ట్ చెప్తాను మీకు. ఇదిగోండి, వేడి వేడి అన్నం పెట్టుకున్నాను. పచ్చడి కొంచెం వేసుకుంటున్నా, కొంచెం నెయ్యి వేసుకొని తిని చూస్తే చాలా బాగుంటుందండి. ఒక స్పూను పచ్చట్లో, ఒక స్పూను రైస్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి నెయ్యి. ఇది కొంచెం ఘాటుగా ఉంది కాబట్టి నేను ఇంకా నెయ్యి వేస్తున్నాను. మామూలుగా అయితే నాకు నెయ్యి లేకుండానే తినటం ఇష్టం. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కరు రైస్ కలుపుకొని సూపర్గా ఉంది కదండి. ప్లీజ్ అండి, మీరు కూడా తిని చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.